సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన ఆపన్న హస్త మిత్ర బృందం నూట పదిహేనవ సహాయ కార్యక్రమం గజ్వేల్లోని తమ కార్యాలయం వద్ద నిర్వహించారు. తమ ఊరిలో ఉన్న ఉపాధి కరువై కుటుంబాన్ని పోషించడం కోసం దుబాయ్ దేశం వెళ్లిన సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు చెందిన బాల మహేందర్ వెళ్లిన కొద్ది రోజులకే అనారోగ్యం బారిన పడ్డాడు. కంపెనీ వారే సుమారు యాభై లక్షల వరకు ఖర్చు పెట్టారు. మహేందర్ కు భార్య సంధ్య, ఇద్దరు పిల్లలు సాయి ప్రణీత్, వినయ్ కుమార్లు ఉన్నారు. సంధ్య బీడీలు చుడుతూ కుటుంబాన్ని పోషిస్తోంది. మహేందర్ తల్లి బాలలక్ష్మి గత సంవత్సరం క్యాన్సర్ తో చనిపోయింది. తండ్రి మల్లేశం గత ఎనిమిది నెలల క్రితం పక్షవాతంతో చనిపోయాడు. తండ్రి చనిపోయిన రెండు నెలలకే దుబాయ్లో మహేందర్ అనారోగ్యానికి గురి కావడంతో తిరిగి స్వదేశానికి పంపారు. ప్రస్తుతం కరీంనగర్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొంది ఆర్థిక సహాయం లేకపోవడంతో ప్రస్తుతం సిరిసిల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నారు. వీరిది ఎట్ విధి వీరిని ఎక్కిరించినట్లు ఈ మధ్యనే వీరి కుమారుడు వినయ్ కుమార్ కి రోడ్డు యాక్సిడెంట్ లో చెయ్యి విరిగింది. వీరి ఆర్థిక పరిస్థితి తెలుసుకుని వీరికి తమ వంతు సహాయంగా గజ్వేల్లోని తమ కార్యాలయం వద్దకు వారి కుటుంబ సభ్యులను పిలిపించి వారికి తమ వంతు సహాయంగా ఇరవై ఐదు వేల రూపాయలను నగదును అందించారు. వీరికి ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే తొమ్మిది ఆరు నాలుగు సున్నా సున్నా నాలుగు ఎనిమిది ఐదు ఎనిమిది నంబర్కు ఫోన్ లేదా గూగుల్ పే, ఫోన్ పే చేసి ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని మహేందర్ కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాశికంటి బాలచంద్రం, ప్రధాన కార్యదర్శి కటుకం శ్రీనివాస్, కోశాధికారి కొల్లూరు శ్యాంప్రసాద్, సభ్యులు డాక్టర్ శివకుమార్, జ్యోతి, రాణి, రాజు, స్వామి, శ్రీకాంత్, భిక్షపతి, వెంకటేష్, విజయ్, ప్రకాష్, నర్సింహులు, సత్యనారాయణ సహాయం తీసుకున్న కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
హాస్పిటల్లో వీళ్ళు చికిత్స పొందుతున్నారు. ఈ వీళ్ళ దురదృష్టమో అదృష్టమో తండ్రి వాళ్ళ తండ్రి చనిపోవడం, తల్లి చనిపోవడం, అక్కడ యాభై లక్షలు ఖర్చు పెట్టడం, ఇక్కడ ఉన్న స్థాయిలో ఏమో చేసి ఓన్లీ బీడీలు చుట్టుకుంటా కుటుంబాన్ని పోషిస్తుంది. వాళ్ళ అబ్బాయిని చూస్తున్నాము, రోడ్డు పొంటి వస్తుంటే పాపం యాక్సిడెంట్ అయి చేయి కూడా ఫ్రాక్చర్ అయిందట. ఆమె చెప్పలేని పరిస్థితి, ఎటు పోయినా మొత్తం వాళ్ళ నెత్తి మీద మొత్తం శనే ఉంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం లేని పరిస్థితులలో మనం ఒక మాట ఇచ్చినాం కాబట్టి మన సంస్థ ద్వారా వాళ్ళకు ఒక అక్కడికి పోయి ఇద్దామంటే దూరం అవుతుంది, టైం వేస్ట్, ఈ ఖర్చు కూడా ఖర్చు ఎందుకని వాళ్ళనే మన కార్యాలయం దగ్గర పిలిచి మన వంతు ఒక ఇరవై వేల రూపాయలు వాళ్ళ నగదు అందజేస్తున్నాం. పాపం విధి వాళ్ళని ఎక్కిరించి వాళ్ళని బాగా వేధిస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎంతో కొంత రూపాయి రూపాయి అయినా జమ చేస్తే ఒక కుటుంబం ముందుకు పోతుంది. వాళ్ళకు సహకరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మాట్లాడండి. చెప్పు మీ అన్నయ్య కాలు.
శ్రీకాంత్.
చెప్పులు వేసుకున్నాను. అవును, అమ్మ చిట్టలు నువ్వు టీషర్ట్ మారమన్నా వేసుకున్నాను.
బాలమహేందర్ వాళ్ళ తమ్ముని నేను.
తెలంగాణ.
నేను కూడా సిరిసిల్లలో పవర్లూమ్ నడిపిస్తా. చేనేత చేనేత పద్మశాలి. మేము మా అన్నకు దుబాయ్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇక్కడ పెరాలసిస్ లెక్క మొత్తం పడిపోయింది. ఇప్పుడు లంగ్స్లో ఇన్ఫెక్షన్ బాగా ఉండడం వల్ల ట్రీట్మెంట్ కూడా ఇబ్బందిగా అవుతుంది. ప్రతి మళ్ళా ఇబ్బంది పడి డబ్బులు కూడా లేక సిరిసిల్ల గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చినాం.
అక్కడ లక్ష యాభై వేలు అయినాయి. లక్ష యాభై వేలు అయినా కూడా పెట్టుకున్నంత సోమత లేకపోతే ఎందుకు తీసుకొచ్చిర్రమ్మ, ఇక్కడ బిల్లు కట్టేసి మీరు తీసుకెళ్ళుర్రి, అసొంటోళ్ళు ఎందుకు తీసుకొచ్చారు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఉంటూ ఉంటాడు పోతే పోతాడు, అసొంటోళ్ళు ఎందుకు తీసుకొచ్చిరమ్మ అని అన్నారు సార్. నేను అందరి కాళ్ళు మొక్కి బతిలాడి పొద్దుగల పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా డాక్టర్లు కాళ్ళందరూ మొక్కి ఇవాళ అందరూ మనిషికి మనిషికి నెత్తే ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నా సార్. నా పరిస్థితి చెప్పుకోలేకపోతున్నా, ఎవరికి ఏం చెప్పాలో అర్థమైంది.
చెప్పండి, హెల్ప్ చేయమని చెప్పండి.
ఊరుకోండి, ఏం చేస్తారు, భగవంతుడు పెట్టుండేది ఆ కష్టాలు.
దయచేసి వాళ్ళకి తోచినంత వాళ్ళు హెల్ప్ చేసి మా అన్నను బతికించమని కోరుకుంటున్నాను.
ఏముందండి ఆయన
అందరూ హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు.
దేవుడు పెట్టిన కష్టం ఏం చేస్తాం, దేవుడే తీరుస్తాడు.
ఈరోజు మన ఆపన్న హస్తమిత్ర బృందం సహాయ కార్యక్రమం నూట పదిహేనవ కార్యక్రమం మన గజ్వేల్లోని కార్యాలయం వద్ద చేస్తున్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం బాల మహేందర్ వాళ్ళ భార్య సంధ్య వాళ్ళ ఫ్యామిలీని. వీళ్ళు సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట గ్రామానికి చెందిన వారు. ఆ గ్రామంలో ఉపాధి కరువై పొట్టబూటి పట్టుకొని ఎక్కడో ఒక దగ్గర బతికి కుటుంబాన్ని పోషించాలనే తరుణంలో పాపం ఈ మధ్యలోనే ఒక లేబర్ కాంట్రాక్ట్ బేస్ మీదుగా దుబాయ్కి వెళ్ళారు వీళ్ళ భర్త గారు మహేందరు. అతడు పోయిన రెండు మూడు నెలలకే పాపం అనారోగ్యం క్షీణించడంతో అక్కడ యాజమాన్యం వాళ్ళు వారు తోచిన విధంగా యాభై లక్షల వరకు, మామూలు కాదు, యాభై లక్షల వరకు ఖర్చు చేసి వైద్యం చేస్తే ఇది ఇంతకంటే మేము పెట్టలేమమ్మా, మీ ఇంటికి వెళ్ళమని వాళ్ళ సపర్యల ప్రకారం మన దేశాన్ని వరకు వాళ్ళ ఖర్చుతోటి పంపించడం జరిగింది. అక్కడి నుండి వీళ్ళు వీళ్ళ ఇంటికి తీసుకొస్తాను కూడా డబ్బులు లేవు. తోటి మిత్రుల సహకారంతో అందరితోటి తీసుకొచ్చి కరీంనగర్లోని ఒక ప్రైవేటు ప్రతిభ మెడికల్ కాలేజీలో జాయిన్ చే అందులో జాయిన్ చేశారు. వాళ్ళ శక్తి మేరకు ఉన్న పైసలతోటి ట్రీట్మెంట్ తీస్తే ఆ విషయం మనకు సంస్థకు మనం మెంబర్ అయినటువంటి శ్రీధర్ ద్వారా తెలిసింది, ఇంకా కొంత పత్రికల ద్వారా కూడా తెలిసింది. వాళ్లకు ఏదో రకంగా హెల్ప్ చేద్దామనే కాన్సెప్ట్లోనే అప్పుడున్న పరిస్థితుల్లో మన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చేస్తామని అనుకున్నాము. అతడు అతడు అక్కడ ఉన్నప్పుడే వీళ్ళ మహేందర్ వాళ్ళ తండ్రి చనిపోవడం, వాళ్ళ తల్లి కూడా చనిపోవడం, ఈ మధ్యలో ఇక్కడికి వచ్చి బ్రెయిన్ స్ట్రోక్ తోటి హాస్పిటల్లో వైద్యం చేసుకోవడం, ఇద్దరు పిల్లలతోటి మేము ఎటు సాగలేకపోతే హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళే మీకు చేసేకాడి మేము సహాయం చేసినామమ్మా, మీరు ఇంకో రూట్ చూసుకోమని చెప్తే.
అదే. ఇట్లా.